Hi friends, welcome to Meena Garden. Friends, మా విజయనగరంలో పెద్ద చెరువు గట్టు దగ్గర బ్యూటిఫుల్ పార్క్ కట్టారు. ఎంత గ్రీనరీ గ్రీనరీగా ఉంటుందో, చాలా బాగుంటుందన్నమాట. మొత్తం మొక్కలతో నింపేశారు. చాలా ఆహ్లాదకరమైన చల్లటి గాలి వీస్తుంది. సాయంత్రం పూట సరదాగా పిల్లలతో అలా వెళుతూ ఉంటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాము. ఈ పార్క్ కట్టి చాలా రోజులు అయ్యిందనమాట. ఎక్కడ చూసినా ఎటు చూసినా మొక్కలే, ఫుల్గా మొక్కలు ఉంటాయి. నేచర్ చాలా బాగుంటుంది అనమాట. ఫ్రెండ్స్, నైట్ టైం కూడా ఈ అందాలు చాలా, మొక్కల అందాలు చాలా బాగుంటాయి. ఈ ప్రకృతి అందాలతో పోలిస్తే ఏది కూడా వీటికి సాటి ఉండదు. ఫ్రెండ్స్, నైట్ టైం వ్యూ చూడండి ఎంత బాగుందో. పార్కు పగలు చూస్తాము కానీ నైట్ చూస్తే ఇంకా థ్రిల్గా ఉంటుంది. మా పిల్లలు ఇక్కడ హాయ్ చెప్తున్నారు మీకోసం. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పిల్లలతో సరదాగా అలా సాయంత్రం పూట మేము ఎప్పుడూ వస్తూ ఉంటాము. ఫ్రెండ్స్, ఇక్కడ కూడా చూడండి వాటర్ ఎంత బాగా సెట్ చేశారు కదా. చూడండి చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్గా ఉంది కదా. మంచిగా కోటస్ మొక్కలు అన్నీ పెట్టి చక్కగా అలంకరించారు. నేచర్ని ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనం కూడా ఆక్సిజన్ మంచిగా తీసుకోవచ్చు. అలా సాయంత్రం పూట ఈ సినిమాలకి వెళ్ళిన కంట నాకైతే ఇలా మొక్కలున్న పార్కులకి వెళ్ళాలంటే చాలా ఇష్టం. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కూడా మా వారు పిల్లలు హాయ్ చెప్తున్నారు మీకు మీకోసం. అలా నేను ఇలా అంతా చూసుకుంటూ ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పెట్టారు బాగానే. ఇదంతా పెద్ద చెరువు అనమాట. చూడండి నైట్ టైం ఎంత బాగుందో, ప్రశాంతంగా మొక్కల మధ్యన ఇలా చల్లగాలి మధ్యన కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా. ఇలాగే అప్పుడప్పుడు పిల్లలతో సరదాగా ఇలా మొక్కలున్న పార్కుకి వస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా విజయనగరంలో ఇలాంటి స్పెషాలిటీస్ ఎన్నో బా బాగా చేశారు. అయితే ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా నైట్ టైము. ఈ లైట్ లైట్స్ మధ్యన మొక్కలు చాలా అందంగా కనిపిస్తున్నాయి కదా, చూసారా ఎంత బాగున్నాయో. అయితే ఫ్రెండ్స్, ఇలా
ఫ్రెండ్స్, ఇలా పిల్లల్ని ఎప్పుడు కూడా బయటకు తీసుకువెళ్ళి ఆడిపించాలి. ఎందుకంటే సెల్ ఫోన్స్ గట్రా కొంచెం దూరంగా ఉంచాలి. సెల్ ఫోన్స్తో ఎక్కువ ఉండనివ్వకూడదు పిల్లల్ని. ఇక్కడ కూడా చూడండి, మా అబ్బాయి ఎక్సర్సైజ్ చేసేస్తున్నాడు. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. పాప కూడా చేస్తుంది. ఇలా గేమ్స్ బయటకు వచ్చి ఇలా గేమ్స్ ఆడితే వాళ్ళకు కూడా ఎక్సర్సైజ్గా మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్ చూడండి, పిల్లలందరికీ గేమ్స్ కోసం బాగా సెట్ చేశారు.
ఇలా బాగుంటుంది. చూడండి పిల్లలందరూ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. మంచి ఎక్సర్సైజ్ కూడా వాళ్ళకు అవుతుంది, ఎప్పుడూ ఫోన్స్ పట్టుకొని కాకుండా. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా చూడండి, నైట్ టైము ఎంత బాగున్నాయి కదా ఫ్లవర్స్. నైట్ టైము నక్షత్రాల భలే కనిపిస్తున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. నైట్ టైం అయితే సూపర్ అనమాట. ఫ్రెండ్స్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదా కలర్ కలర్ ఫ్లవర్స్తో. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. మీరు కూడా చూసి చాలా ఆనందపడ్డారని నేను అనుకుంటున్నాను. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.